ఐదు వందల రూపాయలు ఇచ్చిన దాతలు.
మరి స్టేజీ కార్యక్రమాలకు విరామం సహకరించినటువంటి ప్రొద్దుటూరు మూడవ వార్డు మాజీ కౌన్సిలర్ పోలక వెంకట్రామరెడ్డి గారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సెల్లు వైర్ అడ్డం వస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి.
సెల్లు పట్టుకోలేదు, పవర్ బ్యాంక్ ఛార్జింగ్ లేలే, ఛార్జింగ్ లేదు.
పదవ జత బయలుదేరి రావాలి, పదకొండు రెడీగా ఉండాలి.
అది తెల్లబడుతుంది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా పగ పగాని వెతుక్కుంటూ వచ్చావుగా, రా, ఆ పగను కూడా భయపెడతా. ఓడితే ఒక్కడి తల, గెలిస్తే మీ అందరి తలలు. కేకలేయాల, జనాలు సప్పగా ఉన్నారు. ఆహాహాహా. కడప జిల్లా చాపాడు మండలం నరహరిపురం గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో నిన్న సాయంకాలం మొదటి బహుమతి సాధించినటువంటి జత లక్ష నూట పదహారులు సాధించిన మొదటి బహుమతి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? సాక్షి మనస్సాక్షిగా కామనూరు వార్తలు చెప్తున్నా, నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
శ్రీ షేక్ బాషా పూలంగడి.
ఆహా, ఆహా, ఆహా. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once in step in history repeat. పదో జత వారు, మిగిలిన రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. మొదటి బహుమతి Royal Enfield three fifty C C Nandyal Raghavareddy గారు, మాజీ ఎంపీపీ గారు బుల్లెట్. చూడాల, వెనకల మూడు జతలు ఉన్నాయి. అటు తెలంగాణ నంద్యాల కంబైన్డ్ జతగా పోతుందో, లేకుంటే గుంటూరు జిల్లాకు పోతుందో, కడప జిల్లాకు వస్తుందో. ఈ మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఇటు కడప జిల్లా కానీ అటు నంద్యాల తెలంగాణకైనా అవ్వచ్చు, లేదా గుంటూరు జిల్లాకైనా పోవచ్చు. కేక! ఆహాహాహాహాహా!
బయటికి పోతారు, కూర్చో కూర్చో, సరే బా. ఆ లైవ్లు అన్నీ వచ్చాను, ఎందుకు చేస్తారు? ఆ లైవ్లో మీరు పట్టుకోండి, ఆ యూట్యూబ్ చేసుకోండి.
రసభరితమైనటువంటి భీకర పోరాటం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇంకా పోయింది ఒక్కటేసారి.
నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం చేరుకుంది మెజారిటీ బద్వేలు దాటి. చెప్పాలా, నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా బాపనయ్యా స్వామి, గుళ్ళో గంటను కొట్టేట్టుంది స్వామి. ఆహాహాహాహా. పదో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మంటపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ గారు సుంకి సాకేత్ రెడ్డి గారు వారి కుమారుడు సుంకి సారికారెడ్డి గారు వారి కోడలు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి కంబైన్డ్ జతగా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రాదనుకున్నారా, రాలేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన మతం మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
రెండో బహుమతి అపాచీ వన్ ఫిఫ్టీ ఏరవ లక్ష్మిరెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ముప్పై ఐదు సెకండ్లు ముందులో ఉన్నాయి. దాటిపోతాయి. పైగా ఆహా హా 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 కేకలు విజిల్లు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. కేక ఆహాహాహాహా కేకలు విజిల్లు. రాష్ట్రంలో ఏడాలేని పంజాలు మన కామనర్లోనే ఉన్నాయన్నా. కేక అన్న జనాలు కోట్ల ఎక్కువ తిరుగుతున్నారు బాబు. లైవ్ వాళ్ళు మీరే ఆ గొడుగులు తీసుకొని తిరుగుతున్నారు చూడండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంపై శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
కేక! ఆహాహాహాహా! కేకలు విజిల్లు.
పరిగెత్తేటప్పుడు ఎందుకు ఆపుతారు?
అంటే బుస అనుకోదు సార్.
గ్రామ కమిటీ వారు అందరికీ వాటర్ తప్పికవుతున్నందువల్ల వాటర్ ప్యాకెట్లు వాళ్ళకు సర్దాల్సిందిగా కోరుతున్నాము. వాటర్ సంచులు వాళ్ళకు వాటర్ తప్పికవుతున్నాయి కాబట్టి గ్రామ కమిటీ వారు సంచులు వాళ్ళకు
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. అన్న వాటర్ ప్యాకెట్ ఉంటే తెచ్చి పంచండి అందరికి. అన్నదానం కంటే కూడా గొప్పదానం నీటి దానం. ఖాళీ ఉన్న వాళ్ళంతా కమిటీ వాళ్ళు తెచ్చి బండికో ప్యాకెట్ పంచండి, పుణ్యమన్న వస్తారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజారిటీ దక్కింది. సర్పంచ్ గారు మెజార్టీ దక్కింది. పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బోడిగుత్త బద్రీనాథ్. ఆహాహాహాహా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఉలవాల పెద్దదచ్చి గారు ఎక్కడున్నా అందరికీ వాటర్ ప్యాకెట్లు సర్దాలన్నా మీరు ఎక్కడున్నా ఉలవాల పెద్దదచ్చి గారు వాటర్ ప్యాకెట్లు ప్రజలకు సర్దాలన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా కేవలం నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది. ఆహాహాహా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? చావంటే భయపడటానికి మీలా గల్లీల్లో తిరిగి అల్లా డప్ప గుండా నా కొడుకనుకున్నారా? రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్, భయం నాకు కాదు చావుకి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా,
కేకలు విజిల్లు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. ఆహా అయ్యా కోర్టుకి మీరు రావద్దండి, సడలిపోవాల కోర్టుకి వచ్చింది. కానీ సునీలన్న కేక. అయ్యా కోర్టులో నిలబడకండి, బయట వాళ్ళకి కానీ రావాలి, కొంచెం కూర్చోండి మీరు లోపల ఉండేటోళ్ళు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్న సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మళ్ళా తిరిగి అటు చివరికి పోయి పదకొండు అడుగుల దూరాన్ని లాగాల. పదో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబై మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్. సమయం నాలుగు నిమిషాలు. సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కంబైన్ జతగా రావాలి బయలుదేరి. చివరి జత వారు రెడీగా ఉండాలి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
సేమ్ దానికంతే నాలుగు నిమిషాలు
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఒక నిమిషం కూడా పెట్టున్నది వాళ్ళ కొన్ని సర్రను మే ఆ టైమింగ్ వారచ్చా ఏదానిలాగైనా కానీ.
ఆహా, కేకలు విజిల్లు కేకలు వస్తాయి, చివరికి వెళ్ళిపోతాయి. అబ్బా కేక! ఆహాహాహా! పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాటర్ ప్యాకెట్ ఉందా?